Hello everyone, welcome back to our channel Ismart rishi'smom. ఈరోజు మరో బ్యూటిఫుల్ వీడియోతోనైతే మేము ముందుకు వచ్చాను. అండ్ తప్పకుండా లేడీస్కి అయితే నచ్చు తీరుతుంది. అండ్ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, సో that video అయితే మీకు యూస్ఫుల్గా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి బేగం బజార్ స్ట్రీట్ షాపింగ్ వీడియో అండి. అలాగే మా ఫ్రెండ్ తన షాప్ కోసం తీసుకుంటా అంటే అయితే వెళ్ళామన్నమాట. చూడండి, ఇక్కడ రోడ్ సైడ్ అన్ని తినుబండారాలు అయితే అమ్ముతున్నారు. సో అంటే షాపింగ్ చేసే వాళ్ళకి మధ్య మధ్యలో తీసుకోవడానికి బాగుంటుంది. అండ్ ఇవి మొత్తం స్టీల్, ఇత్తడి, అలాగే కాపర్ ఈ ఐటమ్స్ అయితే ఉన్నాయండి. అండ్ యాక్చువల్గా మేము ఫ్యాన్సీ స్టోర్ ఐటమ్స్ కోసం అయితే వెళ్ళాము. అండ్ నేను ఏమేమి తీసుకున్నా అనేది కూడా నేను వీడియో ఎండింగ్లో చూపిస్తాను. సో వీడియోని అయితే ఎండింగ్ వరకు తప్పకుండా చూసేయండి. అండ్ చాలా రీజనబుల్ ప్రైజెస్లో అయితే తీసుకున్నాము. సో మనం ఫస్ట్ బేగం బజార్ అంటే మనం వీడియోస్లో వాటిల్లో చూసి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి మాత్రం అస్సలు వెళ్ళకండి. అండ్ మీరు పర్టికులర్ బిల్ ఒక టెన్ థౌజండ్ చేయగలిగితే బేగం బజార్ వెళ్తే మీకు అది యూస్ఫుల్ ఉంటుందండి. సో ఇది వచ్చేసి ఇక్కడ ఈ స్టాచ్యూ దగ్గర ఇవన్నీ ఐటమ్స్ అయితే ఉంటాయండి. సో ఇవన్నీ చాటలు, అలాగే ఇవి పెళ్లి తలంబ్రాల బుట్టలు, అలాగే అవి పీటలు. పీటలు వచ్చేసి ఫైవ్ హండ్రెడ్కి ఈచ్ వన్ అంటండి. అండ్ చాటలేమో వన్ ట్వంటీ రూపీస్ అంట. అండ్ ఇక్కడ ఓన్లీ వన్ టిఫిన్ బండి మాత్రమే ఉందండి షాపింగ్ చేసి అలసిపోయిన వాళ్ళు తీసుకోవడానికి. అండ్ ఇవి వచ్చేసి స్టీల్ మోటార్ అండ్ పెస్టిల్స్ అండి. సో వీటిని చిన్న చిన్న ఐటమ్స్ మనం ఇంట్లో దంచుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు. అండ్ మోటార్ అండ్ పెస్టిల్స్లో స్టోన్వి ఉన్నవి, అలాగే మార్బుల్ ఉన్నాయి, అలాగే స్టీల్వి కూడా ఉన్నాయి. స్టీల్వి ఏమో టూ హండ్రెడ్ చెప్పారు. అండ్ మార్బుల్వి ఏమో త్రీ హండ్రెడ్ చెప్పారండి. సో చిట్టి గాజులు, అలాగే లక్ష్మీ గవ్వలు, ఇంకా చాలా అన్ని లక్ష్మీకరమైన వస్తువులు చాలానే ఉన్నాయండి. అంటే దుర్గమ్మను చేసుకునే వాళ్ళకి అవసరం ఉంటుంది కదా గవ్వలు అలాంటివి. సో అలాంటి ఐటమ్స్ కూడా ఉన్నాయి. అండ్ ఇక్కడ చూడండి ఎంత బ్యూటిఫుల్గా డెకరేట్ చేశారో, రేగుపళ్ళు అలాగే మామిడికాయలు. సో ఇవి రెండు డిఫరెంట్ సీజన్లో దొరుకుతాయి, బట్ మనకి ఇప్పుడు అన్నీ హైబ్రిడ్ వస్తున్నాయి కాబట్టి సో ఒకే సీజన్లో అయితే మనకి అవైలబుల్గా దొరికిపోతున్నాయి అన్ని ఐటమ్స్ కూడా. అండ్ ఇక్కడైతే పీసెస్ లాగా కట్ చేసి అమ్ముతున్నారండి. అండ్ రోడ్ మీద కూడా చాలా ఐటమ్సే ఉన్నాయి. అండ్ ఇవి మీకు ఏమంటారో తెలుసా? తెలిస్తే వీడియోలో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అవైతే అచ్చము గబ్బిలాల్లాగా అయితే ఉన్నాయండి. అండ్ ఇక్కడ బ్యాగ్స్ అన్నీ మంచి స్టాండర్డ్గా ఉండే బ్యాగ్స్ అయితే పెట్టి అమ్ముతున్నారు. అండ్ ఇవి వచ్చేసి హ్యాంగింగ్స్ అండి. అలాగే ఇవన్నీ వచ్చేసి పెళ్ళిలో యూజ్ చేసే బొమ్మలు ఉంటాయి కదా అవి, అలాగే సాన పట్టేటిది, ఇంకా అది సానరాయి, ఇలా పప్పు గుత్తులు, ఇంకా స్టిక్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయండి. చపాతీ కూల, అలాగే ఆ కింద చూసినట్లయితే అవి చెక్క బ్యాట్లు అండి. అలాగే బ్యాగ్స్ కూడా ఉన్నాయి. ఇంకా మనము అమ్మవారికి యూజ్ చేసే ఐటమ్స్ చాలానే ఉన్నాయి. అలాగే అవి వచ్చేసి రోకలి ఉంటుంది కదా అవండి దంచేదివి. అలాగే ఇలాంటి పీటలు కూడా ఉన్నాయి. అండ్ ప్రజెంట్ ఇప్పుడు న్యూ ఇయర్ అండ్ సంక్రాంతికి మనమైతే ముగ్గుల్లో రంగులు నింపుతాం కదా, సో కలర్స్ కూడా ఏ ప్యాకెట్ అయినా పావు కేజీ టెన్ రూపీస్ అండి. సో చాలా రీజనబుల్. అండ్ ఇక్కడ చెరుకు రసము అలా అమ్ముతున్నారు. అండ్ ఇక్కడైతే అసలు అన్నీ చాలా ఐటమ్స్ బయటనే ఫుట్పాత్ మీద అయితే పెట్టి ఉన్నారు. అండ్ ఇలాంటి ఐటమ్స్ మనకు ఒకేసారి అవసరం ఉన్నదంటే బేగం బజార్కి వెళ్ళి సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చండి. సో ఇక్కడ వచ్చేసి ఇది చూడండి, ఇది పెళ్ళిలో యూజ్ చేస్తారు కదా మంగళ స్నానానికి, అది లోటస్ అనమాట. అలాగే ఇవన్నీ ప్యాకింగ్లో యూజ్ చేస్తారు కదా అవండి. సో ఇవన్నీ వచ్చేసి స్టవ్స్, స్టీల్వి, అలాగే ఐరన్వి, డబల్వి, త్రిబుల్వి, ఫోర్వి ఉన్నాయి. అండ్ ఇవన్నీ ఇత్తడి ఐటమ్స్. ఇవి కూడా మొత్తం రోడ్ సైడే పెట్టున్నాయండి. ఇవి కూడా హండ్రెడ్ రూపీసే ఉన్నాయి. సో చాలా వర్త్ అనిపించింది. అండ్ ఆ ముకుడ్లు చాలా పెద్దదిగా ఉన్నాయి, వీడియోలో అయితే చిన్నగా కనిపిస్తున్నాయి. అండ్ ఇవైతే ఈ హ్యాంగింగ్స్ హండ్రెడ్ రూపీస్కి పేరెంట్ అండి. సో అంతటా అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఎక్కువ క్వాంటిటీలో కొనాలనుకున్నప్పుడు ఇలా మనం బేగం బజార్కి వెళ్తే చాలా యూజ్ఫుల్ అండి. ఇప్పుడు నేను తీసుకున్న ఐటమ్స్ చూపిస్తాను. సో ఇది వచ్చేసి వడ్డానం అండి, నేను తీసుకున్నాను. జస్ట్ బెల్ట్ టైప్ అండ్ ప్లెయిన్గా ఉంది. ఇది వచ్చేసి జస్ట్ వన్ ఫార్టీ ఫైవ్ రూపీసే అండి. అండ్ నాకైతే వర్త్ అనిపించింది, అచ్చం రియల్ గోల్డ్ లాగా ఉంది. వన్ ఫార్టీ ఫైవ్ రూపీస్ అంటే చాలా రీజనబుల్ కదా, అసలు పైసా వసూల్లాగా ఉంది. సో ఇదైతే చాలా బాగుందండి. ఇది బిగ్ సైజ్దే. ఇందులో కూడా డిజైన్స్ ఉన్నాయి, బట్ నేనైతే ప్లెయిన్ది తీసుకున్నాను. ప్లెయిన్ దానిపైన ఈ విధంగా అయితే వచ్చిందనమాట మీనాకారి వర్క్. అలాగే నెక్స్ట్ ఇవి వచ్చేసి ఇయర్ రింగ్స్ అండి. ఇవి వచ్చేసి బుట్టలు అనమాట. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇవి ప్రైస్ చెప్తే అయితే మీరు ఆశ్చర్యపోతారు. ఇవి జస్ట్ థర్టీ సిక్స్ రూపీస్ అండి. అసలు రియల్గా చాలా బాగున్నాయి కదా. సో ఇదండి ఇవాళ మన వీడియో. నేనైతే జస్ట్ ఈ టూ ఐటమ్స్ తీసుకొచ్చుకున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ కూడా చేయండి.
అలాగే మన ఛానల్లో చాలా షాపింగ్ వీడియోసే ఉన్నాయి. ఒకసారి వెళ్ళి షాపింగ్ అనే ప్లేలిస్ట్ ఓపెన్ చేసినట్లయితే మీరు అన్నీ చెక్ చేసేయచ్చు. So thanks for watching. That's all for today. Bye bye. See you in another video.